అందరూ శంకరాచార్య స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్లే, అందరూ శంకరాచార్యుల వారి మార్గంలో వెళ్ళిన వాళ్లే. మీరు గమనించండి జాగ్రత్తగా, అద్వైత సంప్రదాయం శంకరాచార్యుల వారు తీసుకొస్తే తర్వాత కొన్ని సంప్రదాయాలు వచ్చాయి. వచ్చినా అందులోకి కొంతమంది వెళ్ళారేమో, శంకరాచార్యుల వారి కాలంలో అందరూ వెళ్ళిపోవడం మాత్రం జరగలేదు. అది ఒక్క శంకరులకే చెల్లింది. ఒక్క శంకరుల కాలంలోనే అందరూ శంకరాచార్య స్వామి మార్గంలోనే నిలబడ్డారు అద్వైత సంప్రదాయంలో. అందుకే శంకరులు ఒకచోట ఉండి ఒకచోట లేనివారు కారు. ఆయన కంచి కామాక్షి దేవాలయంలో ఎంత కనపడతారో కంచి వరదరాజస్వామి ఆలయంలో కూడా అందుకే అంతా కనపడతారు. మీరు ఇప్పటికీ కంచి వరదరాజస్వామి ఆలయంలో పేరుందేవి అమ్మవారు అంటారు. పేరుందేవి అమ్మవారి దేవాలయంలోకి ఎడుతుంటే స్తంభం మీద శంకర భగవత్పాదులు వ్యాసాచార్యుల వారికి నమస్కారం చేస్తుంటే వ్యాసుడు శంకరుల్ని లేవనెత్తి అద్వైతం సత్యం, అద్వైతం సత్యం, అద్వైతం సత్యం అని చెప్తున్నటువంటి మూర్తి ఉంటుంది అక్కడ స్తంభం మీద. శంకరులు శంకరోతీతి శంకర, మహానుభావుడు లోకమునకు సుఖాన్ని అందించినటువంటి వారు, వేద ప్రమాణాన్ని వైదికమైన మార్గాన్ని అందించినటువంటి మహోత్కృష్టమైనటువంటి స్వరూపం శంకర భగవత్పాదులు. అటువంటి శంకర భగవత్పాదులు రావడానికి ముందు గురు పరంపర అని ఒకటి చెప్తాం. నేను మీతో ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే, లోకానికి అసలు ఒక సన్మార్గమును నేర్పాలి అంటే అధ్యాశ్రమి అని ఒక మాట ఉంటుంది సనాతన ధర్మంలో. అధ్యాశ్రమి అన్న మాటకు అర్థం ఆయన ఒక గురువు దగ్గర శిష్యుడిగా ఉండడు. ఆయన గురువు గారి దగ్గర నేర్చుకున్నాను అని చెప్పడానికి ఏం ఉండదు. అంత మాత్రం చేత ఆయన ఆత్మజ్ఞానం పొందనివాడు అని చెప్పడానికి ఉండదు. ఆయన ఇలా ఆచరిస్తాడు అని చెప్పడానికి ఆచరణ ఏమీ ఉండదు. మీరు ఆయన ఆచరించినట్లు మీరు ఆచరించలేరు. మీరు ఆచరించే ప్రయత్నం చేస్తే మీ ఉన్న మార్గంలోంచి మీరు కింద పడిపోతారు. అది అధ్యాశ్రమి అంటారు. దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారనుకోండి, దత్తాత్రేయ స్వామి వారికి గురువు గారు ఉండరు. లేకపోతే ఆ కొన్ని కొన్ని ఈశ్వరావతారముల యందు శుకబ్రహ్మ ఉన్నారనుకోండి, శుకబ్రహ్మ పుట్టుకతోటే అసలు ఆయనకి వ్యాసుడేదో నేర్పాడని చెప్పడానికి ఏం లేదు. పుట్టి పుట్టగానే పరిగెత్తలేడు కాబట్టి ఆయనకి 5 ఏళ్ల వయస్సు వచ్చి ఉపనయనం చేయకముందే ఆయన బ్రహ్మజ్ఞాని అయి ఇల్లు విడిచిపెట్టి అరణ్యాలు పట్టుకుని వెళ్ళిపోయారు. ఎంత వెళ్ళిపోయారంటే ఆయన అసలు శుకబ్రహ్మ బట్టలు కట్టుకుని కూర్చునున్నట్టు మీరు ఎప్పుడైనా ఎక్కడైనా మూర్తిని చూశారా? శుకబ్రహ్మ బట్ట కట్టుకోరు. శుకబ్రహ్మ ఒంటి మీద బట్ట ఉండదు. ఎందుకంటే ఆయనకు అసలు లింగభేదం మనసులోకి ఎక్కదు. ఆయనకి స్త్రీ పురుష విచక్షణ లేదు. ఎందుకు లేదు అంటే ఆయన అసలు ఆ భావన ఆయనకి లేదు, ఆయనకి ఆ మనసు లేదు. ఆయన ఎప్పుడు బ్రాహ్మీమయమూర్తి అయి ఉంటారు పుట్టిన దగ్గర నుంచి అంతే. ఏది మీరు శుకబ్రహ్మలా ఉంటానని చెప్పండి.
ఇప్పుడు శుకబ్రహ్మకి గురువు ఎవరని నన్ను అడిగారు అనుకోండి, ఏదో నేను పైకి చెప్పాలి కాబట్టి వ్యాసుడు అనాలేమో కానీ శుకబ్రహ్మ పుట్టుక నుంచి మహానుభావుడు, అంతటి వైరాగ్యం కలిగిన వాడు, అంతటి బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు. పరమేశ్వరుడు అపూర్వ సృష్టి, కొంతమంది మహాపురుషులను అలా సృష్టించాడు. అటువంటి అధ్యాశ్రమిగా శంకరాచార్యుల వారు వచ్చారనుకోండి, అప్పుడు ఆయన ఎంత జ్ఞానమూర్తి అయి అవతరించినా మనం ఏమంటామంటే శంకరాచార్యుల వారికంటే చెల్లిందండి, మనకెక్కడ చెల్లుతుందండి అంటాం. అందుకని లోకానికి మార్గం నేర్పాలి అంటే ఆయన కూడా ఒక గురువు గారి దగ్గర పాఠం నేర్చుకోవాలి. నేను కూడా ఒక గురువు గారికి శిష్యుణ్ణి అని చెప్పుకోవాలి. తాను ఒక గురువు గారికి శిష్యుణ్ణి అని చెప్పుకోవాలి అంటే అంత గొప్ప గురు పరంపర ఒకటి ఉండాలి. ఆ గురు పరంపరలో శంకరాచార్యుల వారు వచ్చి చేరాలి. చిత్రం ఏంటంటే చూడండి, మనం వంశము అని ఒక మాట ఉంటుంది. ఆ వ్యక్తి ఉన్నాడా లేడా అన్న దాంతో సంబంధం ఉండదు. ఏదో నేను నా కూతుర్ని కన్యాదానం చేస్తున్నాను అనుకోండి, చేసేటప్పుడు మా నాన్నగారు ఉన్నారా లేరా శరీరంతో అన్నదాంతో సంబంధం ఏమి ఉండదు. నా కూతుర్ని కన్యాదానం చేసేటప్పుడు 3 తరాలు చెప్తాం. ప్రపౌత్రి, పౌత్రి, పుత్రి. నాకు కూతురు, మా నాన్నగారి మనవరాలు, మా తాతగారికి ముని మనవరాలు, ఆమెని కన్యాదానం చేస్తున్నాను అని చెప్తాం. వాళ్ళు ఈ లోకంలో ఉన్నారా ఇప్పుడు? లేరు. లేకపోయినా ఇవాళ నేను కన్యాదానం చేసేటప్పుడు ఆ సంప్రదాయమునకు కట్టుబడి ఉన్నాను కాబట్టి వాళ్ళని కూడా నేను స్మరిస్తాను, తరిస్తారు అని. అలా వంశము కొనసాగుతూ ఉండాలి అని కోరుకుంటాం. వంశం ఆగిపోవాలని కోరుకోరు, వంశం నడవాలి అని కోరుకుంటారు. ముత్తాత, తాత, తండ్రి, కొడుకు, మనవడు, ముని మనవడు అలా నడుస్తూనే ఉండాలి. మరి గురు పరంపర ఎందు కూడా గురువుగారి కొడుకు గురువుగారు అవుతాడా? నమస్కారమునకు యోగ్యత మాత్రం గురువుతో సమానము అంది శాస్త్రం. గురువుగారు గురువుగారి కొడుకు ఇద్దరు వస్తే గురువుగారు ఎంత నమస్కార యోగ్యుడో గురువుగారి కొడుకు కూడా అంతే నమస్కార యోగ్యుడు. ఆత్మావై పుత్రనామాసి, గురువుగారే గురువుగారి కొడుకుగా లోకంలో తిరుగుతాడు కాబట్టి అంది శాస్త్రం. అందుకు కదా అశ్వత్థామ పట్ల అంత గౌరవంగా మాట్లాడింది ద్రౌపది. అంత చెయ్యకూడని దుష్కృత్యం చేసి ఉపపాండవుల్ని చంపినా ఆవిడ మహాభారతంలో భాగవతంలో అంత రోధించింది. గురువుతో సమానమయ్యా ఆ తల్లి, ఆ అశ్వత్థామ తల్లి ఎక్కడ ఏడుస్తోందో పాపం, ఆవిడ గురుపుత్రుడు విడిచిపెట్టేసేయండి అని. అలా గురువుగారి పుత్రుడు నమస్కారానికి గురువుగారు అవుతాడేమో కానీ గురువుగారి కొడుకు గురువుగారి పీఠం మీద కూర్చోవడానికి యోగ్యత పొంది ఉంటాడని చెప్పడం కుదరదు. అందుకే లోకంలో వంశమునందు ఆస్తి ఆ వంశంలో వాళ్ళు పంచుకుంటారు. నేను సంపాదించింది ఏమైనా మిగిలిపోతే నా శరీరం పడిపోయేటప్పటికీ నా కొడుకు తీసుకుంటాడు.
అలా వంశంలో కడుపున పుట్టిన బిడ్డలు తీసుకుంటారు. గురువుగారి ఆస్తి మాత్రం ఒక్క కడుపున పుట్టిన బిడ్డలకి చెల్లదు. గురువుగారి ఆస్తి ఎవరికి చెందుతుందంటే గురువుగారిని అత్యంత శ్రద్ధతో అనువర్తించిన శిష్యులు ఎవరున్నారో వారికి చెందుతుంది. నా కడుపున పుట్టిన కొడుకు ఉండొచ్చు, కానీ వాడు నా దగ్గర అంత శ్రద్ధతో వినకపోవచ్చు. నేను అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నాను. కానీ గురువుగారిని నమ్ముకున్న శిష్యుడు ఒకడు గురువుగారిని అంత ఉపాసన చేశాడు. గురువుగారి నోట మాట వస్తే ఎక్కడ దొల్లి గాలిలోకి వెళ్ళిపోతుందో అని పట్టుకుని దాన్ని అనుష్ఠించాడు. ఇప్పుడు గురువుగారి సంపదంతా ఎవరిదంటే ఆ శిష్యుడిది, ఆయనకి వెళ్ళిపోతుంది ఆ సంపద. అందుకే గురువు త్యాగి, తనది తనకే ఉండాలి, తన వాళ్లకే ఉండాలని కోరుకోడు, అందరికీ అందాలని కోరుకుంటాడు. కాబట్టి గురు పరంపరలో గురువుగారి కొడుకు గురువుగారు అవడం. మరి ఎలా గురువు అవుతారు అంటే అది ఈశ్వర నిర్ణయం. ఈశ్వర నిర్ణయాన్ని బట్టి గురు పదవి ఎందు నిలబెడతాడు పరమేశ్వరుడు. ఆ పదవి ఎందు ఆయన నిలబెట్టడం ఎంత గొప్పదో ఆ పదవి ఎందు నిలబడడం కూడా అంతే కష్టం. దాని ఎందు అంత జాగ్రత్తగాను ఊంచుకోవలసి ఉంటుంది. అందుకే శంకర భగవత్పాదులు వచ్చినటువంటి గురు పరంపర చాలా చాలా అవసరం, చాలా ముఖ్యం, స్మరించాలి. ఎందుకో తెలుసా అండి, వచ్చిన పరిస్థితి చూస్తే చాలా క్లిష్టమైన పరిస్థితిలో వస్తోంది అవతారం. 5 సంవత్సరముల పిల్ల, 8 సంవత్సరముల పిల్లవాడిగా ఉండగానే ఆతురత సన్యాసం. అది శాస్త్రీయ సన్యాసం కాదు. నదిలో నిలబడి మొసలి కాలు పట్టుకుందని నేను సన్యసించాను అన్నారు. ఇప్పుడు శాస్త్రీయ సన్యాసం ఇవ్వాలి. పుట్టినవాడు సాక్షాత్ పరమేశ్వరుడు, పరమేశ్వరుడే భూమి మీద తిరుగుతున్నాడు. ఆయనకి ఆశ్రమం ఇచ్చి ఆయనకి గురువుగా నిలబడగలిగినటువంటి మహాపురుషుడు ఒకడు ముందే వచ్చి ఉండాలి. అక్కడికి శంకరాచార్యులు వారు వెళ్ళాలి. వెళ్ళి ఆయన కూడా గురువుగారి పేరు గుర్తొచ్చినప్పుడల్లా చెప్పుకుంటూ ఉండాలి. అలా చెప్పుకున్నారనుకోండి, అప్పుడు మనకి కూడా అలవాటు అవుతుంది. మీరు చూడండి, లోకంలో ఏది మీ మనస్సుకి ఎప్పుడు అసహ్యం వేస్తుంది, గురువుగారి బోధ మీ మనసుని పట్టేసింది అనుకోండి, మీ మనసుని పట్టేస్తే అవతలవాడు ఏదో చెయ్యకూడని పని చేసి ఉండకూడని మార్గంలో ఉన్నాడు అనుకోండి, చే ఇలా ఎలా ఉన్నాడు రా, గురువుగారి మాటలు తలుచుకుందాం, గురువుగారి యొక్క పేరు తలుచుకుందాం, గురువుగారి పేరు తలుచుకుని గురువుగారు చెప్పిన మాటలు స్మరించుకుని మనం ఇలాంటి మార్గంలో ఉండకుండా అది బుర్రకెక్కకుండా మనం చూసుకుందాం అనుకుంటాం కాదు. శంకరులు కూడా చూడండి, కాశీలో డుక్రుంకరణి వ్యాకరణ సూత్రాలు చెప్తున్న బ్రాహ్మణుణ్ణి చూసి భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అన్నారు. మనసులో పైకి భజ గోవిందం గోవిందం విష్ణునామం చెయ్యండి, విష్ణునామ ప్రచారం చేసిన మహాపురుషుడు శంకరాచార్యులు వారు అసలు గోవిందా గోవిందా అని మనం ఇవాళ అంటున్నామంటే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని లోకానికి బోధ చేసిన వారు శంకర భగవత్పాదులే. కాబట్టి అటువంటి శంకర భగవత్పాదులు ఆంతరముగా చెప్పినటువంటి రహస్యం గురువు గారిని తెలుసుకో. గోవింద భగవత్పాదులు గోవింద భగవత్పాదులు గోవింద భగవత్పాదులు.
అంటే గురువు గారిని తలుచుకో, గురువు గారిని తలుచుకో, గురువు గారిని తలుచుకో. నీ మనసు మీద ఇటువంటి చెడు ప్రభావం ఉండకుండా ఉండాలంటే అంత గొప్ప గురు పరంపరలోకి రావాలి. ఇప్పుడు ముందటువంటి పరంపర వచ్చి ఉండి ఉంటే అందులోకి శంకరాచార్యుల వారు పెడతారు ఇప్పుడు. లేకపోతే మనకు ఆదర్శం ఎలా కుదురుతుంది? శంకరాచార్యుల వారికే గురువు లేడండి, నాకు మాత్రం లేకపోతే వచ్చే నష్టం ఏమిటంటాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు గారి పేరు చెప్పేటప్పటికి పడిపోవాలి కింద. గురువు గారి పేరు చెప్తే నమస్కారం చెయ్యాలి. అంతటి గురుభక్తి కలగాలి అంటే శంకరాచార్యుల వారు కూడా అంత గురుభక్తిని లోకానికి ప్రచారం చెయ్యాలి. అంతటి మహాపురుషుడు ఒకడు వచ్చి ఉండి ఉండాలంతకు ముందే. లేకపోతే శంకరాచార్యుల వారు ఎక్కడి నుంచి తీసుకుంటారు స్వీకారం, ఆశ్రమ స్వీకారం? అందుకే చూడండి, మనం శంకరుల గురించి ఎక్కడ చెప్పినా ఎప్పుడు చెప్పినా ఒక మాట చెప్తాం. నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం గోవీంద్ర యోగీంద్ర మతాస్య శిష్యం అంటాం. శంకరాచార్యుల వారి యొక్క గురు పరంపర చెప్పేటప్పుడు ఈ శ్లోకం చెప్తాం. కంచి విడితే కామాక్షి అమ్మవారి దేవాలయంలో ఉన్నటువంటి శంకరాచార్య స్వామి వారి దేవస్థానంలో పైన ఈ మూర్తులని గురు పరంపర అంతా వరుస క్రమంలో ఉంటుంది. ఇదే ఇంకొకలా కూడా అంటారు, సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటాం. పరమశివుడు కూడా మొదటి గురువు దక్షిణామూర్తి, కానీ నోటితో చెప్పినది లేదు. నారాయణం నోటితో చెప్పితే తప్ప అందరూ ఉద్ధరింపబడరు. అందరూ ఉద్ధరింపబడడానికి ముందు నోరు విప్పి మాట్లాడిన గురుస్వరూపం నారాయణ స్వరూపం. మహానుభావుడు శ్రీ మహావిష్ణువు నారాయణ స్వరూపంగా ఉండి అసలు ఈ లోకమంతా తరించడానికి మార్గాన్ని మొదటి ప్రబోధం చేశారు ఆయన. ఆయనే వేదమిచ్చారు, వేదమే ప్రమాణం. కాబట్టి ఆ నారాయణుడు వేదాన్ని చతుర్ముఖ బ్రహ్మగారికి ఇచ్చారు. కాబట్టి నారాయణం మొదటి గురువు, పద్మభువం పద్మము నుంచి పుట్టినటువంటి బ్రహ్మగారు ఆయనకు అందింది. ఇప్పుడు పద్మభువం చతుర్ముఖుడైనటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు కూడా నోరు విప్పి ఎప్పుడు వేదాన్ని చదువుతూ చదువుతూ సృష్టి చేస్తారు. కాబట్టి నారాయణం పద్మభువం వశిష్టం మారిపోయింది ఇక్కడికి వచ్చేప్పటికి. నారాయణం పద్మభువం దేవతా స్వరూపాలు, బ్రహ్మగారు విష్ణువు. వశిష్టం మనుష్యులు అనకూడదు, ఋషులది వేరైనటువంటి స్థితి. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని తెగలు చెప్తారు. అందులో ఒకటి దేవతా సంబంధమైనటువంటిది ఒకటి, రెండవది మానుషం మనుష్య సంబంధం, మూడు ఆసురం రాక్షస సంబంధం. ఈ మూడు కాకుండా నాలుగోది ఒకటి ఉంది, అదే ఆర్షం ఋషి. అందుకే ఋషికి తర్పణ ఉంది. అందుకే ఋషుల్ని మనుష్యులతో కలిపి చెప్పేయకూడదు, ఋషుల్ని వేరుగా చెప్తారు. ఆర్ష సంప్రదాయము అనడానికి కారణం ఏమిటంటే, ఋషులు సమాధి యందు కూర్చుంటే వాళ్ళకి ఈశ్వరుడు యొక్క వాక్కులు వినపడ్డాయి, వాళ్ళు మంత్రద్రష్టలయ్యారు ఋషులు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీర నామాని కృత్వాభివదన్యదాస్తే అని. స్వతంత్రంగా మంత్రాలు రాసేయరు ఎవరును, అలా రాసేసుకోకూడదు. ఇప్పుడు కొత్తగా లోకంలో ఏదో విచిత్రమైన పోకడ బయలుదేరింది, లఘుగాయత్రి రాసేస్తున్నారు ఒక్కొక్క రూపం మీద ఒక్కొక్కటి. అలా ఉండదు, వేదప్రోక్తములై ఉంటాయి. వేదప్రోక్తములైనటువంటి మంత్రములు ఎక్కడుంటాయో ఆ మంత్రములు ఋషులు ధ్యానమునందుండగా సమాధి యందు వారికి వినబడ్డ ఈశ్వర వాక్కుగా వాళ్ళు ఆ మంత్రమునకు ద్రష్టలయ్యారు. అందుకే ప్రతి మంత్రానికి ఋషి అని ఉంటారు. ఆ ఋషికి వినపడింది మొట్టమొదట, వాళ్ళు ప్రచారం చేశారు. ఆ ఋషులు మనుష్య జాతిలో కలపరు, కలపకుండా వేరే చెప్తారు. అందుకే ఋషి తర్పణ అని వేరే తర్పణ ఉంటుంది వాళ్ళకి. ఇందులో శంకరాచార్య స్వామి వారు వచ్చినటువంటి గురు పరంపరలో మొదటివి రెండు దేవతా స్వరూపాలు, నారాయణం పద్మభువం, తర్వాత వశిష్టం ఋషి. వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుడు, బ్రహ్మగారి యొక్క సంకల్పం చేత పుట్టాడు ఆయన. అందుకని ఆయన ఒక కారణజన్ముడు, మహానుభావుడు. ఆ వశిష్ఠుడు లోకమునకు ఎంతో గొప్ప ఉపకారం చేశాడు. చిత్రం ఏమిటంటే నారాయణ